ఓం గణానాం త్వా గణపతిగుం భవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామ విత్రియవతు. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురు పరంపరాం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ముందుగా శ్రీ గురుపీఠం వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. ఈ వారం అనగా మూడు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నుండి తొమ్మిది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు శనివారం వరకు, అనగా శ్రావణ శుద్ధ నవమి తత్కాల దశమి నుండి శ్రావణ శుద్ధ పౌర్ణమి వరకు కూడా మేషాది మీనం వరకు ద్వాదశ రాశుల వారి శుభ ఫలితాలు జాతకరీత్యా జన్మ నక్షత్రమయ్యుండి నామనక్షత్రం వాళ్ళకి, జన్మ రాశుల వారికి, నామరాశుల వారికి ఎలా ఉండబోతాయో ముందుగా మనం తెలుసుకుందాం. తదుపరి మీనరాశి. పూర్వాభాద్ర నక్షత్రం నాలుగో పాదం, ఉత్తరాభాద్ర నక్షత్రం నాలుగు పాదాలు, రేవతి నక్షత్రం నాలుగు పాదాలు. ఈ రాశి వారికి ఈ వారం కార్యక్రమాలు సకాలంలో పూర్తి చేసేందుకు సమయాత్తము చక్కగా వీళ్ళు నెరవేరుస్తారు. ఎందుకంటే ఏ కార్యక్రమం తలపెట్టినా సరే చక్కగా సమకూరుస్తారు. ఆ కార్యక్రమానికి ముందుకు వెళతారు. ఆ కార్యక్రమం చక్కగా పూర్తవుతుంది. అన్ని విధాలా కూడా బాగుంటుంది. కార్యక్రమాల్లో సకాలంలో పూర్తి చేసుకుని శుభ్రంగా ముందుకు వెళతారు. ముందుకు వెళ్ళి ఆ కార్యక్రమం పట్ల అవగాహన తెచ్చుకుని ముందుకు వెళ్ళి చాలా యోగ్యదాయకంగా ఉంటారు. విద్యార్థులు మేధస్సుకు తగిన ప్రోత్సాహం లభిస్తుంది. ఆ తర్వాత సమాజంలో పలుకుబడి పెరుగుతుంది. అన్ని విధాలా కూడా బాగుంటుంది ఈ రాశి వారికి. ఎటువంటి చెడు పనులు కూడా చేయకుండా మంచి పనులు యోగ్యంగా సూచించబడుతుంది ఈ రాశి వారికి ఈ వారం. అలాగే ఈ వారం అంతా కూడా ఈ రాశి వారికి అనుకున్నది సాధించాలనే పట్టుదలతో ముందుకు వెళతారు. ముందుకు వెళ వెళ్ళడంతో పాటు అనుకున్న పని సాధిస్తారు కూడా. ఖచ్చితంగా ముందు నెరవేరుతుంది. ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఈ రాశి వారికి ఈ వారం అంతా కూడా చాలా బాగుంటుందని చెప్పవచ్చు. ఆలయాలు సందర్శించండి. ఆలయాలు సందర్శించడంతో పాటు చాలా మంచి ఫలితాలు పొందుతారు. అలాగే ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్న వాళ్ళకి కదలికలు వస్తాయి. మంచి యోగ్యదాయకంగా ఉంటుంది. మంచి ఉద్యోగం వస్తుంది. అలాంటి ఉద్యోగం విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. మంచి ఉద్యోగం వచ్చింది కదా అని చెప్పి తొందరపాటు మాత్రం చేయకండి. అలా చేసుకుంటే ఉన్నది కూడా పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎంతో కాలంగా వేధిస్తున్న ఒక సమస్యను మిత్రుల సాయంతో పరిష్కరించుకుంటారు. అన్ని విధాలా కూడా మీకు బాగుంటుంది. ఆర్థికంగా ఇబ్బందులు లేకుండా గడిపే అవకాశం అయితే కనబడుతోంది. రుణ బాధలు కొంత తీరుతాయి. ఈ వారం కొద్దిలో గొప్ప కొంచెమైనా సరే రుణబాధ తీరుస్తారు. మీకు ఎవరైనా డబ్బులు ఇవ్వాల్సిన వాళ్ళు ఉంటే వాళ్ళ పట్ల మీరు డబ్బులు తీసుకునే అవకాశం కూడా ఉంది. అలాగే షేర్ల ద్వారా కొంత ధన ప్రాప్తి కలిగే అవకాశం కూడా కనబడుతుంది. ఇతరుల నుంచి రావలసిన డబ్బు సమయానికి అందే అవకాశం కూడా మీకు దగ్గరలోనే ఉంది. అలాగే మీపై కుటుంబంలో అభిమానం పెరిగే అవకాశం ఉంటుంది. అన్ని విధాలా కూడా బాగుంటుంది. మీ కుటుంబ సభ్యులు మీతో చాలా చక్కగా ఆనందదాయకంగా ఉంటారు. మీరు చేసే ప్రతి పని కూడా కుటుంబ వ్యక్తులకి చక్కగా నచ్చుతుంది. నచ్చి మిమ్మల్ని చక్కగా మంచి పేరు గల ప్రతిష్టలతో చూస్తూ ఉంటారు. సోదరులతో సత్సంబంధాలు ఏర్పడతాయి. మీ అక్క చెల్లెలతోని అన్నదమ్ములతోని మంచి సంబంధాలు ఏర్పడతాయి. ఎటువంటి గొడవలు జరగకుండా చూసుకోవాలి. మీరు జాగ్రత్తగా ఉండడంలో మంచిది. భార్యాభర్తల అవగాహనలో శుభకార్యాలు నిర్వహణ చేస్తారు, చేపడతారు కూడా. అలాంటి వాళ్ళ విషయంలో మాత్రం కొద్దిగా మీరు ముందుకు వెళతారు. ఎటువంటి ఇబ్బంది జరగకుండా ఉంటుంది. వాహనాలు, ఆభరణాలు కొనే అవకాశం ఉంది. భూ లాభం, ఎక్కడైనా స్థలం కూడా కొనే అవకాశం ఉంది. ఉన్న స్థలాన్ని కూడా జాగ్రత్తగా మీరు ఒకవేళ ఇబ్బంది కలిగితే అమ్మే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి దీనికన్నా కొనడమే ఉత్సాహకరంగా అనిపిస్తుంది మీకు, శుభప్రదంగా బాగుంటుంది. ఆరోగ్యం కుదుటపడి ఉత్సాహంగా గడుపుతారు. ఆరోగ్యం విషయంలో మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. అనారోగ్య సమస్యలు దగ్గర రాకుండా ఉంటాయి ఈ మీనరాశి వారికి ఈ వారం అంతా కూడాను.
ఆరోగ్యం విషయంలో చాలా చక్కగా ఉంటుంది. కాకపోతే కొద్దిగా వాహనం నడిపేటప్పుడు మాత్రం జాగ్రత్తగా ఉండండి. చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. ఎంత జాగ్రత్తగా ఉండగలదో అంత మంచిది. కొత్త పెట్టుబడులు సమకూరి ముందడుగు వేస్తారు. లాభాలు మరింత ఉత్సాహాన్ని ఇస్తాయి మీకు. సహచరులు సహకారంతో కొన్ని నిధులు చక్కదిద్దుకుంటారు. అలా చక్కదిద్దుకోవడంలో మీకు మీరే సాటిగా కూడా ఉంటారు. ఎందుకంటే అన్ని పనులు మీరు చేయగలరు కాబట్టి. కాబట్టి ఎటువంటి బాధ్యతనైనా చేపట్టేందుకు వెనకాడరు. మీరు వెనకాడకుండా చక్కగా ముందుకు వెళతారు. అన్ని విధాలా కూడా మీకు బాగుంటుంది. చక్కగా ఉండడంతో పాటు మీకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా మీరు జాగ్రత్తగా వ్యవహరించగలరు అనే దాని మీద ఉంటుంది. అలాగే రాజకీయవేత్తలు, కళాకారులు, పరిశోధకులు శుభవార్తలు వినే అవకాశం అయితే కనబడుతుంది. అటువంటి ఇబ్బంది లేకుండా మీరు అన్ని విధాలా కూడా రాజకీయవేత్తలకి రాజకీయ పరంగా కలిసి వస్తుంది, కళాకారులకి అన్ని విధాలా కూడా కలిసి వస్తుంది. అలాగే పరిశోధకులు ఎవరైతే ఉంటారో మంచి శుభవార్తలు వింటారు. టెక్నికల్ రంగం వారి నైపుణ్యం వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది. మహిళలకు ఆశ్చర్యకర విషయాలు తెలుస్తాయి. కొన్ని విషయాలు తెలుస్తాయి మీకు. దాన్ని బట్టి మీరు కోపం తెచ్చుకొని గొడవలు పెట్టుకోకండి. అన్ని విధాలా కూడా మీకు బాగుంటుంది. ఆదివారం సోమవారాల్లో ముఖ్య వ్యవహారాల్లో అప్రమత్తత అవసరం, చాలా మంచిది. మీరు ఈ వారం మాత్రం ఆదివారం సోమవారం ఎటువంటి పని చేయకండి. కొత్త పనులు మొదలు పెట్టకండి. మొదలు పెడితే ఇబ్బందికి జరిగే అవకాశం కనబడుతుంది. దుబారా ఖర్చులు ఎక్కువయ్యే అవకాశం ఉంది. మీరు తొందరపడి ఖర్చులు ఎక్కువ పెట్టుకోవద్దు. ఏ ఖర్చు వచ్చినా సరే ఆచితూచి అడుగు వేసి ఖర్చు చేయండి. అనవసరమైన ఖర్చులు పెడితే మీరు చాలా ఇబ్బందుల పాలయ్యే అవకాశం కనబడుతుంది. కాబట్టి ఎక్కడ ఖర్చు పెట్టాలో అక్కడ ఖర్చు పెట్టండి. ఖర్చు పెట్టనక్కర్లేకుండా ప్లేస్లో మాత్రం మీరు ఖర్చు పెట్టకండి. పెట్టారా చాలా ఇబ్బందుల పాలయ్యే అవకాశం ఉంటుంది. అలాగే ఈ వారం ఈ రాశివారి అదృష్ట సంఖ్య మూడు. గణేశారాధన చేయడం వల్ల చాలా మంచి ఫలితాన్ని పొందుతారు. గణేశుడు అష్టోత్తరం కానీ, సహస్రనామం కానీ, స్తోత్రం కానీ ఏదైనా ఆ యొక్క వినాయకుడి స్తోత్రాలు పఠనం చేయండి. అలాగే వినాయకుడి ఆలయాన్ని సందర్శనం చేసుకోండి. మంచి యోగ్యదాయకంగా ఉంటుంది. పసుపు కలర్ వస్త్రం ధరించండి. మీకంతా శుభప్రదంగా ఉంటుంది. శుభం.